స్వయంగా కాశీక్షేత్రంలో ఉన్న కాలభైరవుడు చెప్పాడని పౌరాణిక గ్రంథాల్లో చెప్పారు. అంటే కార్తీక మాసంలో 29వ రోజుకున్న ప్రత్యేకత ఏంటంటే శివుడు, గణపతి, కుమారస్వామి, కాలభైరవుడు ఈ నలుగురి అనుగ్రహం ఏకకాలంలో పొందాలంటే 29వ రోజు అందరూ కూడా పంతులు గారికి స్వయంపాకం దానం ఇచ్చేటప్పుడు, బ్రాహ్మణుడికి స్వయంపాకం దానం ఇచ్చేటప్పుడు కంద, అరటికాయ, తోటకూర వీటన్నిటినీ కూడా ఉంచి, చామదుంప కూడా ఉంచి స్వయంపాకంలో ఆ స్వయంపాకం దానం ఇవ్వాలి. అలా దానం ఇచ్చినట్లయితే గనక ఈ నలుగురి అనుగ్రహం వల్ల సర్వ సౌఖ్యాలు చేకూరతాయి. అనుకున్న పనులు అనుకున్నట్లు దిగ్విజయంగా పూర్తి చేసుకోవచ్చు. ఇది 29వ రోజుకి కార్తీక మాసంలో ఉన్నటువంటి ఇంకొక ప్రత్యేకత. అలాగే కార్తీక మాసంలో 29వ రోజు అందరూ కూడా నక్షత్రహారతి ఇవ్వటం ద్వారా 27 నక్షత్రాల అనుగ్రహం ఏకకాలంలో పొందవచ్చు. అది ఇంకొక ప్రత్యేకత. నక్షత్రహారతి ఎలా ఇవ్వాలి?